ఏమన్నావు? మెల్లగా మెల్లగా చెట్లు తట్టుకొని కింద పడేవు అమ్మ తల్లి.
లేదు లేదు, లక్ష్మమ్మ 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 చూడండి guys.
I love you, I love you, I love you,
అమ్మ అమ్మ తిడతారు
ఎవరికి?
I love you, I love you.
తిడతారు. పొలందాంగా మనల్ని యాలే వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం
పోతుందా? పోదాం పోదాం.
వెళ్ళిపోతున్నాం.
నువ్వు నా పక్కుంటే నేను నీ
చూడండి గాయస్, అమ్మమ్మని వెళ్ళిపోమంటున్నారు. పాపం బాధ అనిపిస్తుంది. ఈ తోటలో ఆయకు రావద్దు అంటున్నారు,
ఆమె చేసే పనికి మళ్ళా పనికి
వెళ్ళిపోమంటున్నారు.
ఏదో చింతకాయలు ఉన్నాయి చెట్టుకి.
శివ
ఏంటి డాక్టర్ బాబు ఏమి డైలాగ్ వేసావు?
నువ్వు చేసే పనికి మళ్ళా పనికి పొమ్మంటారు.
హగ్గు చేసుకుంటున్నావు, అలా హగ్గు చేసుకుని వయ్యారి బామ్మ ఇయ్యంస నడక ఏ తొందర విందర ముద్దుల గుమ్మ.
ఎందుకే తొందర?
సిగ్గులేదేమో నీకు ముసల్దానా, పడితే పిల్లలతో చేస్తున్నావు డ్యాన్స్. నీ ఏజ్
నీకు సిగ్గుండాలి, నీకు సిగ్గుండాలి. నువ్వు మూడు సెటప్లు పెట్టుకున్నావు, ఇక్కడ సిగ్గులేదా? నేను ఓన్లీ యాక్షనే ఇది, ఓన్లీ నేను యాక్షన్, యాక్షన్ ఇది.
నేను ఎన్ని నువ్వు ఒక్క సెటప్ అన్న చూసినావా? నువ్వు ఒక్క సెటప్ అన్న చూసినావా? ఇక్కడ రెండు ఫోన్లు కాదు, ఇక్కడ నువ్వేమన్నావా?
నువ్వు నా పక్కుంటే
రెండు ఫోన్లు ఉన్నాయి ఇక్కడ, రెండు ఫోన్లు చూసుకో చూసుకో. ఏమమ్మా రెండు ఫోన్లు ఉన్నాయి.
ఆడు వీడే కదా, నాకే పంపుతాడు కదా, నా నాకు పంపుతాడు.
ఏంటి నీకు పంపుతాడు? నీది కాదు అది, ఆయన ఫోన్ అది.
ఒరే పిచ్చుడా, నా సెల్ ఏది?
ఆయన కొడుకు కొడుకు కాదు కదా.
ఆడనే ఛార్జింగ్ ఎక్కడ?
చిన్న తిరుపతిలో దత్తత చేసుకున్నాను ఈ మొఖాన్ని.
మరి మన ఎందుకు వీడియో పెట్టినావు?
వీడు దొంగ దొంగమ్మ కూడా నాకు తెలియదు, వీడు దొంగమ్మ కూడా నాకు తెలియదు.
మమ్మల్ని అంతా ఎర్రి పుష్పాలు చేయనికనా? మమ్మల్ని ఎర్రి పుష్పాలు చేయనికనా వీడియోలు? నువ్వు వెళ్ళిపో, ఇంట్లోకి రావద్దు, ఇంట్లో ఉండొద్దు అని ఎందుకు పెడితే వీడియోలు? మీ పిచ్చోళ్ళ మా ఆడియన్స్ చూడనికే.
మంచిగా మాట్లాడేసరి.
ఏంటి రెచ్చిపోతున్నావు రాజు?
ఎందుకు జనాలను మోసం చేస్తున్నావు?
రా రాజు రాజు నేను కలుసుకుంటే జిప్పు తీసుకుని కొడతాను, మరి జాగ్రత్తగా ఉండు.
ఇట్లా ఎంత మందిని మోసం చేస్తావు? ఎంత మందిని మోసం చేస్తావు? జిబ్బులు జిబ్బులు తప్ప వేరే మాటలు రావా నీ నోటికి?
రావు రావు నాకు.
నీ నోటికి కుట్లేపిస్తా, లక్ష రూపాయలైనా పర్లేదు. ఆ నోటికి ప్లాస్టిక్ సర్జరీ చేపిస్తా.
నా మకాన్ని మూడు వేలు ఇవ్వటానికి ఆరు నెలలు తిప్పుతున్నావు, నువ్వు లక్ష రూపాయలు నాకు ఇస్తావు.
రెండు లక్షలనే చేసిందలే నీ నిన్ను. ఏమైంది? వద్దు వద్దు వద్దు, నీ పోయేటప్పుడు నేను అడిగి పెట్టిస్తా.
ఇస్తావా? ఓకే. అబ్బాబు ఏ ధర్మాత్ములు అయిపోతున్నారమ్మా.
అయ్యయ్యో, నీకు బెండకాయలు కావాలి కదా, నేను పెట్టిస్తా.
నడు. సాయంత్రం. ఓకే.
సాయంత్రం వీళ్ళు ఉండరు, తెంచుకొని పోవచ్చు మనం.
నువ్వు నా పక్కుంటే నేను నీ ఉంటే లా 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 లా.
ఆటో వాళ్ళు అందరు చూస్తున్నారా? సిగ్గు పోతుంది. చీ, వీడియో తీయాలంటే పరుగు పోతుంది, మా పరుగు పోతుంది. My God.
వాడు కూడా ఎగిపోతున్నాడు.
రోడ్డు పోతురా, వాడు
పద. మరి
ఇగో చూడు, క్లారిటీ వస్తుందా?
ఏ క్లారిటీ ఉంది.
ఎందుకు రాదు?